హలో అండి, welcome to our channel. ఈ వీడియోలో స్పైసి వంకాయ పుల్లగూర ఎలా చేయాలో చూద్దామండి. ప్యాన్లో 2 స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఆవాలు, ఎండుమిర్చి వేయాలండి. స్పైసీ కర్రీ చేయడం వల్ల మిర్చి ఎక్కువగా వేసానండి. కొద్దిగా వెల్లుల్లి, కరివేపాకు, హాఫ్ కప్ సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. 2 మీడియం సైజ్ టమాటో వేసుకొని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసి 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. ఇలా ఫ్రై అయిన టమాటోలో ముందుగా శుభ్రం చేసి ఉంచిన వంకాయలను వేసి బాగా కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు వేసి బాగా కలిపి 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించాలండి. గెరిటతో ఒకసారి బాగా కలిపి 200 ml వరకు వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపి ఉప్పు చెక్ చేసుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలండి. చూడండి, టమాటో వంకాయలు బాగా ఉడికి వాటర్ అంతా బాగా ఇంకిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని పప్పు గుత్తితో బాగా ఎనపాలండి. పేస్ట్గా కాకుండా తొక్కు తొక్కుగా ఎనుపుకుంటే సరిపోతుంది. ఈ పులగూర వేడి వేడి రాగి సంగటితో తింటే కారంగా పుల్లగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.